అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
శ్రావణ మాసం వచ్చిందంటే ఈ varalakshmi vratham హడావిడి అంతా ఇంత కాదు. ఈ varalakshmi vratham ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేయకపోతే ఏం జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ varalakshmi vratham అనేది మార్కెట్లో వ్యాపారంగా ఎలా మారింది, అసలు ఈ varalakshmi వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ వ్రతం చేసుకోవడం ద్వారా స్త్రీలలో మానసికమైనటువంటి ఉల్లాసం కలుగుతుంది. ఒకప్పుడు varalakshmi vratham అంటే ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రమే కలుషం పెట్టుకొని వ్రతాన్ని పూర్తి చేసుకునేవాళ్ళు. కానీ అది రాను రాను ఎలా మారిందంటే అమ్మవారిని అలంకరించడం అనేది ఒక తాహత్తుగా మారింది. varalakshmi vratham ముందు నుంచే అమ్మవారికి ఎలాంటి బట్టలు కట్టాలి, అమ్మవారికి ఎలాంటి జడ వేయాలి, అమ్మవారిని ఎలా అలంకరించాలి, ఇవన్నీ ఆలోచిస్తూ మార్కెట్లో దొరుకుతున్నటువంటి వివిధ రకాల వస్తువులను కొనుగోలు చేస్తున్నారు. ఆ వస్తువులన్నీ కొనుక్కొచ్చి అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఇవి చాలా సంతోషదాయకమే. కానీ ఒకటి మీరు గమనించారా? varalakshmi vratham అనేది మనల్ని భక్తి మార్గంలోకి నడిపించడం కోసం, మన మనసులో నిత్య ఉత్సాహాన్ని నింపడం కోసం, మనల్ని అమ్మవారికి మరింత చేరువ చేయడం కోసం, ఈ విషయాల కోసమే varalakshmi vratham ఏర్పాటు చేయడం జరిగింది అనే విషయాన్ని అమ్మవారిని అలంకరించే కార్యక్రమంలో పడి మర్చిపోతున్నారు. మీరు ఉదయమే లేచిన దగ్గర నుంచి ఎంత హడావిడి పడిపోతూ ఉంటారంటే, ఎన్ని రకాల నైవేద్యాలు చేశాను, అమ్మవారిని ఎలా అలంకరించాను, అమ్మవారికి ఆభరణాలు పెట్టాను, ఇంతమంది ముత్తైదులను పిలిచాను, ఇంతమందికి బట్టలు పెట్టాను, ఇంతమందికి గాజులు ఇచ్చాను అని చెప్పుకోవడం కోసమే తాపత్రయపడే వర్గము ఎక్కువైపోయింది. ముగ్ధ మనోహరమైనటువంటి చిరునవ్వుతో కూడినటువంటి ఎంతో ప్రశాంతమైనటువంటి అమ్మవారి రూపాన్ని చేయొచ్చి చెయ్యరాక అందరూ చేస్తున్నారు, నేను కూడా చెయ్యాలి అని వర్గం కూడా ఎక్కువైపోయింది. ఎంతో అందమైన అమ్మవారి రూపాన్ని మరోలాగా తయారు చేసి, ఎందుకు చెప్పండి, చక్కగా అమ్మవారి ఫోటో ఉంది కదా, అమ్మవారి చిరునవ్వును చూస్తూ అష్టోత్తరాలు, కుంకుమ పూజ, మన వల్ల ఏదైతే అది చదువుకుంటూ, మన వల్ల ఏదైతే అది అమ్మవారి ముగ్ధ మనోహరమైన రూపాన్ని చూస్తూ ఆ అందమైన రూపాన్ని కళ్ళ నిండా నింపుకోవచ్చు కదా. ఎందుకు ఇలా కొత్త కొత్త ప్రయత్నాలన్నీ చేసి అమ్మవారి రూపాన్ని మార్చేస్తున్నారు? హడావిడి అంతా ఏంటి అంటే అమ్మవారిని ఇలా అలంకరించాలి, అలా అలంకరించాలి, అందరికంటే గొప్పగా మేమే అలంకరించాలి, అందరికంటే ఎక్కువ నగలు అమ్మవారికి మేమే వేయాలి, అందరికంటే ఎక్కువ ముత్తైదులను మేమే పిలవాలి అని గ్రాండ్గా చెప్పుకోవడానికి మాత్రమే ఈ వరలక్ష్మి వ్రతాన్ని కొందరు చేస్తున్నారు. ఇలా హడావిడి చేయడం తప్ప నిజమైన భక్తి భావన తప్పుదారి పడుతుంది. మీరు లేచిన దగ్గర నుంచి అమ్మవారిని అలంకరించడంలో, ఇంటి పనులు చేయటంలో, వంట పనులు చేయటంలో, అమ్మవారికి నైవేద్యాలు చేయటంలో ఎంతో అలసిపోతారు. ఇంకా అమ్మవారి పూజ చేయడానికి మీకు ఓపిక ఎక్కడి నుంచి ఉంటుంది? ఈ వ్రతం చేయాలంటే మనసు నిర్మలంగా, నిశ్చయంగా, ప్రశాంతంగా అమ్మవారితో ఐక్యం చేసుకోవటమే కదా నిజమైన varalakshmi vratham అంటే. కానీ అదంతా పక్కకు పోయి మీరేం చేస్తున్నారు? మరింత హడావిడి పడిపోతున్నారు, మరింత ఉరుకుల పరుగుల జీవితంగా మార్చుకుంటున్నారు. ముందు రోజే ఈ షాపింగ్ చేశామా, ఆ షాపింగ్ చేశామా, అమ్మవారికి ఇవి కొనుక్కొచ్చామా, ఈ చీర కొనుక్కొచ్చామా, గాజులు ఇవి తీసుకొచ్చామా, ముత్తైదులకు ఏమేమి తీసుకోవాలి, మళ్ళీ రిటర్న్ గిఫ్టులు ఇస్తున్నామా, ఈ హడావిడిలోనే ఆ రోజంతా గడిచిపోతుంది. పూజ ఈ హడావిడి ఏమో కానీ ఫొటోస్ తీసామా, స్టేటస్లో పెట్టామా, ఇది మాత్రం చాలా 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 జరిగిపోతుంది. ఇలా చేసుకున్నామా, అలా చేసుకున్నామా అని అందరికీ చెప్పుకోవడం కోసం, ఫోటోలో దిగడం కోసం, స్టేటస్లో పెట్టుకోవడం కోసం మాత్రమే varalakshmi vratham చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. తప్పు కదా అలా వ్యవహరించడం, హడావిడిగా varalakshmi vratham చేసుకోవడం ఎంత తప్పండి. ఖర్చులు తగ్గించండి, అనవసరమైనటువంటి హడావిడి మనకి వద్దు. కలశం పెట్టుకోవాలనుకుంటున్నారా? ఒకవేళ మీ కుటుంబంలో అలాంటి సంప్రదాయం లేకపోతే ఇప్పుడే కలశం పెట్టుకోవాలి అనుకుంటే హడావిడి ఏమీ లేకుండా కలశం పెట్టుకొని వ్రతం చేసుకోవచ్చు. అలా కలశం పెట్టుకోవడం వల్ల తప్పేమీ లేదు. కానీ మీరు పెట్టుకున్నటువంటి ఈ కలశాన్ని మీ ముందు తరాల వాళ్ళు కూడా అలాగే కొనసాగించాల్సి ఉంటుంది. కానీ మా అత్తగారికి లేదు, నేను మాత్రం కలశం పెట్టి పూజ చేయించుకుంటాను, మళ్ళీ మా ముందు తరాల వాళ్ళు పెడతారో లేదో అన్న ఆలోచన లేకుండా మీరు ఒకసారి కలశం పెట్టడం మొదలు పెడితే కనుక ముందు ముందు తరాల వాళ్ళు ఖచ్చితంగా కలశం పెట్టుకొని varalakshmi vratham చేసుకునేలాగానే చూడండి. అంతే కదా, మీరు కలశం పెట్టుకుంటే సరిపోదు కదా, మీ ముందు తరాల వాళ్ళు అంటే మీ కొడుకు కోడలు అలా వాళ్ళు కూడా ఈ కలశాన్ని ఇలాగే పాటించాలి. మీ ముందు తరాల వాళ్ళు కూడా ఈ పద్ధతినే పాటిస్తారు అని మీకు నమ్మకం ఉంటేనే ఈ విధానాన్ని మీరు పాటించండి. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అమ్మవారిని మనం పిలిచాం, కొలిచాం, ఆరాధించాం, ప్రతి సంవత్సరం ఆరాధిస్తూనే ఉన్నాం. మనం బాగానే పిలిచాం, అమ్మవారిని ఆరాధిస్తున్నాం, పూజలు చేశాం, వ్రతాలు చేశాం. కానీ మన ముందు తరాల వాళ్ళు కూడా ఇలాగే ఇలాంటి పద్ధతులనే పాటించాలి కదా.
మీరు కలశం పెట్టి పూజ చేసిన తర్వాత మీ ముందు తరాల వాళ్ళు కలశం పెట్టకపోతే అమ్మవారు చిన్నబుచ్చుకుంటుంది కదా. మీ మనసు నిర్మలమై నిశ్చలమై ప్రతి జీవి పట్ల మంచి మనసుతో ప్రవర్తించగలిగితే అమ్మవారు ప్రకృతి రూపంలో మీ తోడుండి మీకు అంతా మంచే చేస్తుంది. అమ్మవారు మీకు తోడై నీడై ప్రతి క్షణము మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఇది మర్చిపోయి మీరు పూజల పేరుతో ఆడంబరాలకు పోయి హడావిడులు పడుతూ హంగామాలు చేస్తూ ఏవేవో చేయాలి అనే తాపత్రయంతో అసలు భక్తినే మర్చిపోతున్నారు. మా ఇంటికి ఇంతమంది ముత్తైదులు వచ్చారు, మా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇన్ని వాయినాలు పెట్టాను, అమ్మవారికి ఇలా అలంకరించాను, అమ్మవారికి పెద్ద జడ వేశాను, అమ్మవారికి ఎన్నో నగలు వేశాను, ఇలాగే కొనసాగుతుంది. ప్రస్తుతానికి కొందరైతే నేను చాలామందిని చూస్తున్నాను కదా, varalakshmi vratham అంటే వాళ్ళ డాబు ప్రదర్శించాలి, అందరికీ చూపించాలనే విధంగానే చేస్తున్నారు. కానీ భక్తి భావం అయితే అందులో ఏమీ కనిపించటం లేదు. అమ్మవారిని బాగా అలంకరిస్తున్నారు, పెద్ద జడ వేస్తున్నారు, ఎన్నో నగలు వేస్తున్నారు, అమ్మవారిని మీ ఇంటి బిడ్డగా చంటి బిడ్డగా తయారు చేస్తున్నారు. ఇదైతే చాలా బాగుంది. కానీ డాబులకు పోయి ఎంతో ఖర్చు చేసి, మీరు ఖర్చు చేస్తున్నారు కదా అని ఇంకా వేరే వాళ్ళు ఖర్చు చేసి, అయ్యో వాళ్ళు అంత బాగా చేశారు, అంత ఖర్చు పెట్టి చేశారు, నేను అలా చేయకపోతే బాగుంటుందా, వాళ్ళలో మేము తక్కువ అవుతామేమో అని డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరీ అవన్నీ కొనుక్కొచ్చి చేస్తున్నారు. ఇంత హడావిడి మనకి అవసరం లేదండి. అమ్మకి చక్కగా ఇంత పరమాన్నం చేసి పాలతో నైవేద్యం వండండి, పచ్చకర్పూరం కలపండి, తులసి దళం అందులో వేసి అమ్మవారికి నివేదనగా చేయండి. అమ్మవారి ఫోటో ముందు కూర్చొని అమ్మవారి చిరునవ్వుని, అమ్మవారి రూపాన్ని అలాగే చూస్తూ పూజ చేసుకోండి. అమ్మవారిలాగే తయారు చేయాలి, అమ్మవారి రూపమే కావాలి అనుకుంటే చక్కగా పసుపును తీసుకొని పసుపు ముద్దతో గౌరమ్మను తయారు చేసుకొని అమ్మవారి ఫోటో ముందు పెట్టి మీరు చక్కగా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పాదాల దగ్గర ఉన్న ఆ పసుపు ముద్దని అమ్మవారు అనుకొని కుంకుమ వేస్తూ ఓం ప్రకృతియే నమః, ఓం వికృతియే నమః అంటూ అష్టోత్తరాలు చదువుకోండి. అమ్మవారితో మీ మనసు మమేకమయ్యేలాగా చూసుకోండి. అమ్మకి చక్కగా దండం పెట్టుకోండి, అమ్మకి ఆరాధించుకోండి. సాయంత్రం పూట ముత్తైదులు వస్తే వాయనాలు ఇచ్చుకోండి. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకోండి. ఈ సాధారణమైన పూజా విధానాన్ని ఎంతో ఖర్చుతో కూడుకున్న పనిలా ఇప్పుడు కొందరు ప్రవర్తిస్తున్నారు. శ్రావణ మాసం వస్తుందంటే చాలు అమ్మో హడావిడి, అది కొనాలి, ఇది కొనాలి, పూజలు పునస్కారాలు, వాయినాలు, చీరలు. శ్రావణ మాసం చీరలు కూడా తక్కువ ధరకు వస్తున్నాయంట. అమ్మవారికి పెట్టాలి, ముత్తైదులకు పెట్టాలి, ఇదే షాపింగ్. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు షాపింగ్, షాపింగ్, షాపింగ్. ఖర్చుల భారం ఎక్కువ అయిపోతుంది. మధ్యతరగతి వాళ్ళకి మోయలేని భారంగా తయారవుతుంది శ్రావణ మాసం. అందుకనే అంత హడావిడి లేకుండా సింపుల్గా నేను చెప్పినట్టుగానే అమ్మవారి ప్రతిరూపాన్ని పెట్టుకొని పూజ చేసుకోండి.
మీరు అమ్మవారిని తయారు చేయాలి అని అనుకుంటే పరిపూర్ణంగా సంపూర్తిగా గుడిలో పూజారి అమ్మవారిని ఎలా తయారు చేస్తాడో అదే విధంగా తయారు చేస్తాను, చేయగలను అనుకుంటే తయారు చేయండి. అలా తయారు చేయడం మీ వల్ల కాకపోతే చక్కగా కలశం పెట్టుకొని కలశంలోనే అమ్మవారిని ధ్యానిస్తూ పూజ చేసుకోండి. దయచేసి అమ్మవారిని మీకు తోచినట్టుగా తయారు చేస్తాను అనే విషయాన్ని మీ బుర్రలో నుండి తీసి పక్కన పెట్టేయండి. varalakshmi vratham కథ అనే పుస్తకం దొరుకుతుంది. ఆ పుస్తకాన్ని తెచ్చుకొని అమ్మవారి కలశం ముందు కూర్చొని అమ్మవారి కలశంలో అమ్మవారిని తలుచుకుంటూ పూజ పూర్తి చేసుకోండి.